సిద్దిపేట జిల్లా హుస్నాబాద్‌లో సీఎం రేవంత్‌రెడ్డి పర్యటించారు. బహిరంగ సభ కోసం స్థానిక మైదానంలో భారీ ఏర్పాట్లు చేశారు. సభా ప్రాంగణంలోనే హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి సుమారు 262.68 కోట్ల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనులకి రాష్ట్ర మంత్రులతో కలిసి సీఎం శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల బహిరంగ సభలో సీఎం ప్రసంగించారు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్‌లో సీఎం రేవంత్‌రెడ్డి పర్యటించారు. ముందుగా పట్టణానికి చేరుకున్న సీఎంకు పలువురు మంత్రులు, పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ముఖ్యమంత్రి భారీ బహిరంగ సభ కోసం హుస్నాబాద్ పట్టణంలోని ఏనే వద్ద మైదానంలో అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. సభా ప్రాంగణంలోనే హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి సుమారు 262.68 కోట్ల రూపాయలతో చేపట్టనున్న పలు అభివృద్ది పనులకు పలువురు మంత్రులతో కలిసి ముఖ్యమంత్రి శంకుస్థాపన చేశారు. అనంతరం ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల బహిరంగ సభలో ప్రసంగించారు. హుస్నాబాద్ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉందన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న నేతృత్వంలో బహుజన రాజ్యానికి పునాదులు వేసిన గడ్డ ఇది అని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో karimnagar ప్రజలు కీలక పాత్ర పోషించారన్నారు. అందుకే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తామని karimnagar వేదికగా సోనియమ్మ మాట ఇచ్చి నిలబెట్టుకున్నట్టు తెలియజేశారు. 60 ఏండ్ల కల నెరవేర్చిన సోనియమ్మను కలిసి తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు ఆహ్వానం అందించి తాను ఇక్కడికి వచ్చినట్టు చెప్పారు. డిసెంబర్ 3కు ఒక ప్రత్యేకత ఉందన్నారు. మీ ఓటును ఆయుధంగా మార్చి దుర్మార్గ పాలనను అంతమొందించి ప్రజాపాలనను తీసుకువచ్చిన రోజు ఇది అని గుర్తు చేశారు. తెలంగాణ కోసం శ్రీకాంతాచారి అమరుడైన రోజు ఇదని గుర్తు చేశారు. శ్రీకాంతాచారి ఆశయ సాధనలో భాగంగా మొదటి ఏడాదిలోనే 60,000 ఉద్యోగాలు భర్తీ చేశామన్నారు. 2.5 ఏళ్లు పూర్తి చేసుకునేలోగా మరో 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. బీఆర్ఎస్ పాలనలో 1,00,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలేశ్వరమైందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ హయాంలో కట్టిన ప్రాజెక్టులు ఇప్పటికీ చెక్కు చెదరలేదన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలతో కలిసి పనిచేసి అభివృద్ధి గ్రామాలను అభివృద్ధి చేసే వాళ్లను సర్పంచులుగా ఎన్నుకోవాలని సీఎం పిలుపు ఇచ్చారు.
మొదటి సంవత్సరంలోనే 60,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇంకొక 40,000 ఉద్యోగాల కోసం ప్రణాళికలు రచిస్తున్నాం. ఇక్కడ కట్టిన ఎస్ఆర్ఎస్పి ఆనాడు పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు మొదలుపెట్టి కడితే ఈనాటి వరకు మనము మంత్రులు ముఖ్యమంత్రులైన ఎస్ఆర్ఎస్పి ద్వారానే ఈరోజు karimnagar ప్రాంతానికి, వరంగల్ ప్రాంతానికి లక్షలాది ఎకరాలకు నీళ్లు ఇస్తున్నాయి. మనం కట్టిన ఎస్ఆర్ఎస్పి ఎట్లుందో, బీఆర్ఎస్ వాళ్ళు కట్టిన కాళేశ్వరం ఎట్లుందో ఒక్కసారి ఆలోచన చేయండి. మంచి ప్రభుత్వం ఉంటే రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందుతుందో, ఒక మంచి వ్యక్తి గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉంటే ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మంత్రివర్గం బాగా ఉండాలి. గ్రామం అభివృద్ధి చెందాలంటే గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు మంచోళ్ళు ఉండాలి. అంతే తప్ప మందు పోసిండను, క్వార్టర్ ఇచ్చిండను, ఫుల్లు తెచ్చిండను, ఏదన్నా మన చిన్న చిన్న తప్పులు చేస్తే మనం గ్రామాలు దెబ్బతింటాయి. కాళ్ళల్లో కట్టెలు పెట్టేటోడు ఉంటే వానికి రాజకీయంగా పనికొస్తుందేమో కానీ మీ గ్రామ అభివృద్ధికి నిధులు రావు. అందుకే ఈడున్న యువమిత్రులను 10 ఏళ్ళు రాజకీయాలు పక్కన పెట్టండి, మన సమస్యలను పరిష్కరించుకుందాం.
పేదల సంక్షేమానికి కృషి చేస్తామన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఎదురవుతున్నా ప్రజలకు ఇచ్చిన గ్యారంటీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నట్టు తెలిపారు. ఎలాంటి పరిస్థితుల్లోనూ వెనక్కి తగ్గలేదన్నారు. 6 హామీలలో 4 హామీలను అమలు చేస్తూ రెండేండ్ల పాలనను విజయవంతమైన సందర్భంగా వేడుకలు జరుపుకుంటున్నట్టు చెప్పారు.
అనేక సంక్షేమ కార్యక్రమాల్లో ఈ యొక్క కార్యక్రమం ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం లోపట మీకు మంచి చేయాలని మీకు ఇచ్చిన మాట అమలు చేసే నేతృత్వం లోపట మన గత 10 సంవత్సరాలు రాజ్యం ఏలినటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంపై ఆర్థికంగా ఎంత ఒత్తిడి పెట్టినా కూడా లెక్క చేయకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం లోపట గౌరవ ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారి, గౌరవ మంత్రివర్గులు, ప్రభుత్వం, శాసనసభ్యులందరం కూడా ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసి ఈ 2 సంవత్సరాల విజయవంత సందర్భంలో ఇంత పెద్ద ఎత్తున మరి ప్రతి ఒక్క ప్రాంతంలో వచ్చినటువంటి మా కాంగ్రెస్ పార్టీ మిత్రులకు, అన్ని వర్గాల ప్రజలకు నమస్కారం తెలియజేసుకుంటూ.
శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ హుస్నాబాద్ కు ఇచ్చినందుకు ఏటీసీ 250 పడకల ఆసుపత్రి, ఎల్లమ్మ చెరువు అభివృద్ధి, 4 లైన్ల రోడ్డు మంజూరు చేసినందుకు సీఎంకు ధన్యవాదాలు తెలిపారు. రెండేండ్ల క్రితం ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడిందన్నారు. ఇదే గ్రౌండ్లో ప్రియాంక గాంధీ సభకు హాజరైనట్టు గుర్తు చేశారు. హుస్నాబాద్ గ్రామీణ ప్రాంతమని, ఇక్కడ విద్యా వ్యాప్తికి మరిన్ని మౌలిక వసతులు కల్పించాలన్నారు. ఇక్కడ పాడి పశు సంపద అధికంగా ఉంటుందని, రైతులకు వ్యవసాయం, పాల ఉత్పత్తి మీదనే ఆధారపడతారని వారికి చేయూత అందించాలన్నారు. హుస్నాబాద్ పట్టణం 4 జిల్లాలకు మధ్యలో ఉందని, హుస్నాబాద్ కు రింగు రోడ్డు ఇవ్వాలని ముఖ్యమంత్రిని కోరారు. గౌరవెల్లి ప్రాజెక్టు ఈ ప్రాంత రైతాంగానికి వరప్రదాయిని అని, ప్రజాపాలన ప్రభుత్వంలోనే దానికి ముందడుగులు పడుతున్నాయని వివరించారు.
మాకు శాతవాహన ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చినందుకు కానీ, మా karimnagar కు అదేవిధంగా జనగామ జిల్లా కేంద్రాలకు 4 లైన్ల రహదారి ఇచ్చినందుకు కానీ, ఏటీసీ ఇచ్చినందుకు కానీ, 250 పడకల ఆసుపత్రి కానీ, ఎల్లమ్మ చెరువు కానీ, అదేవిధంగా ఇతరత్ర అనేక కార్యక్రమాలు ఇచ్చిన సందర్భంగా నియోజకవర్గం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, 2 సంవత్సరాల క్రితం ఇక్కడనే ఇదే గ్రౌండ్లో ప్రియాంక గాంధీ గారు కూడా ఇక్కడికి వచ్చినారు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు మౌలిక వసతులు కల్పించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవాలని సందర్భంగా, దాంతో పాటుగా ఇక్కడ పశు సంపద కూడా చాలా బాగుంటుంది. 4 కూడళ్ల మధ్యలో ఉన్న ఈ నగరానికి 4 రోడ్లను కలుపుతూ నగరానికి ఒక రింగ్ రోడ్ ఇవ్వమని చెప్పి కూడా ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రిగా మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గౌరవెల్లి ప్రాజెక్టుకు ఇప్పటికే మీరు మొత్తం ల్యాండ్ ఎక్వేషన్ కు 100% పేమెంట్ చేసి దానికి సంబంధించిన సమస్యలన్నీ ఒక్కొక్కటిగా పరిష్కరిస్తా ఉన్నారు. ఆ గౌరవెల్లి ప్రాజెక్టు ఈ ప్రాంత రైతాంగానికి వరప్రదాయిని. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫౌండేషన్ వేస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రారంభించబడ్డ.
ప్రజలందరి ఆశీర్వాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం రెండేండ్ల పాలన పూర్తి చేసుకున్నట్టు మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఎలాంటి పథకాలు అమలు చేయలేదన్నారు. కాంగ్రెస్ పాలనలో ప్రజల జీవితాలలో మార్పు తెస్తామన్నారు. హుస్నాబాద్ అభివృద్ధికి బంగారు బాటలు వేస్తామన్నారు.
క్రమంలోనే హుస్నాబాద్ నియోజకవర్గంలో సోదరులు పొన్నం ప్రభాకర్ గారు మీ దగ్గరికి వచ్చి మీ జీవితాల్లో మార్పు తీసుకొస్తామని, యువతరానికి సంబంధించి బంగారు భవిష్యత్తు రావటానికి బంగారు బాటలు వేస్తామని, ఈరోజు పేదవాడికి సంబంధించిన కడుపు నిండా తిండి పెట్టే కార్యక్రమ భాగంలో సన్న బియ్యం ఇస్తామని వాగ్దానాలు మా పరంగా, కాంగ్రెస్ పార్టీ పరంగా ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు సంబంధించి వారు మీ అందరికీ తెలియజేస్తే మీరు ఆశీర్వాదం పలికింది.
హుస్నాబాద్ పట్టణంలోని ప్రధాన కూడళ్లు, రహదారులను కాంగ్రెస్ జెండాలు, కటౌట్లతో అందంగా అలంకరించారు. బహిరంగ సభ కోసం భారీ ఎల్ఈడీ స్క్రీన్లు, పార్కింగ్ ప్రదేశాలు ఏర్పాటు చేశారు. సభకు తరలివచ్చే ప్రజలకు మంచినీటి సౌకర్యం, మొబైల్ టాయిలెట్స్ తో పాటు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.